హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను కొంచెం లెంత్గానే వీడియో అయితే పెడుతున్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్ డే రొటీన్ హవితో ఎలా ఉంటుంది, నా ఇంట్లో పనులు ఎలా ఉంటాయి అనేది మొత్తం కూడా మీతోటి షేర్ చేసుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మ్యాక్సిమం మీరు షార్ట్ వీడియోస్ పెడుతున్నారు షార్ట్ వీడియోస్ పెడుతున్నారు అంటున్నారు అని చెప్పేసి అయితే కొంచెం లెంతీగా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. మరీ ఎక్కువ లెంతీగా ఉన్నా చూడలేకపోతున్నారు కదా అనుకున్నాను, కానీ ఇంకా కంటిన్యూస్గా కామెంట్స్ వస్తున్నాయి కదా అందుకని. అయితే ఇంకా చూసారు కదా, చిక్కుడుకాయలు అయితే నిన్నే ఒలిచి పెట్టుకున్నాను. ఇంకా అవైతే స్టవ్ మీద పెట్టేశాను ఫస్ట్. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాము. ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. అస్సలు దోశలు ఒక్కొక్క రోజు భలే వస్తాయి, ఒక్కొక్క రోజు అస్సలకే రావు, ఎంత కష్టపడినా రావు. ఇంక ఇక్కడ హవికి దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా మా వారు హవికి టిఫిన్ అది పెట్టేస్తున్నారు. హవికి టిఫిన్ పెట్టడం అంటే పెద్ద యాగమే. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ టైం అయితే పడుతుంది. ఎందుకంటే పిల్లలు చాలా చిన్నగా తింటారు కదా, అందుకని. ఇంకా షింకులు అంట్లు కూడా చాలా ఉన్నాయి. నిన్న నైట్ అస్సలు తోమలేదు, చాలా లేట్ అయిపోయింది. అవి అస్సలు పడుకోలేదన్నమాట. నాకు చాలా నీరసంగా అనిపించింది, దానివల్ల కూడా నేను తోమలేదు. ఇంకో చూసారు కదా, ఇంకా రెండో దోశ కూడా అట్టర్ ప్లాఫ్ అయిపోయింది. సరే ఇలా కాదని చెప్పి ఇది తీసేసి నీట్గా పెనమంతా మళ్ళీ వాటర్ వేసి బాగా తుడిచాను. తుడిచిన తర్వాత థర్డ్ దోశ అయితే నీట్గా వచ్చింది. అమ్మయ్య పోనీలే అనుకున్నా. ఇంకా పిచ్చి పిచ్చి దోశలన్నీ నేను తినేసి మంచి దోశలు అయితే మా ఆయనకి పెట్టేశాను. అప్పటికే చాలా టైం అయింది, నాకు ఫుల్ ఆకలి అవుతుంది. ఒక పక్కన దోశలు తీసేస్తానే నేను తినేస్తున్నాను, ఎందుకంటే దోశలు వేయడం తీయడం చాలా టైం పడుతుంది. ఇక అంతా వేసి తినాలి అంటే ఇంక అయిపోయినట్టే నా పని అయితే. నాకు మార్నింగ్ లెగవగానే భలే ఆకలి వేసేసిద్ది, అంటే ఇంకా టైర్డ్ అయిపోయి ఉంటాం కదా, అందుకనో మరేమో తెలియదు కానీ రీజను. ఇంకా టిఫిన్ నేను చేసేసి మా వారికి కూడా పెట్టేశాను. ఇంకా హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. ఒక పక్కన చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయినాయి. ఇంకా షింకులు అంట్లు అయితే చాలా ఉండిపోయినాయి. మా వారి బాక్స్ కూడా షింకులోనే ఉండిపోయింది. ఇంకా అందుకని ఫాస్ట్గా షింకులు అంట్లన్నీ తోమేసుకుంటున్నాను. ఇంక ఇది అయిపోయిందంటే కనుక వంట చేసేసి ఇంక నేను ఫ్రెష్ అయిపోయి హవికి స్నానం చేయించేయాలి. ఇంతలోపు అక్కడ హవి ఏదో దూలపని చేశాడు, వెళ్ళి అదైతే చూసుకుంటున్నాను. మళ్ళీ వచ్చి పని చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలతో ఉన్నప్పుడు ఏంటంటే ఒక పని చేయాలంటే చ పది పదిసార్లు అయిద్ది అనమాట ఆ పని. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారో చూసుకుంటా చేసుకుంటా, లేదంటే వాళ్ళు ఏమన్నా చేస్తే వెళ్ళి వాళ్ళ పనులు చేయాలా, మళ్ళీ మధ్యలో ఈ పనులు చేసుకుంటా, అలాగా చాలా లేట్ అయిపోద్ది పిల్లలతో మాత్రము. నాకు ఏంటంటే నైట్ టైమే అంట్లన్నీ తోమేసుకుంటాను. ఎప్పుడైనా తోమలేదంటే కనుక షింక్లో ఇలా ఫుల్ అయిపోయి పొద్దున్నే ఎక్స్ట్రా పని అయిపోద్ది. అందుకనే నేను ముందు రోజే తోమేసుకుంటాను. కానీ నిన్న రాత్రి అస్సలు అవ్వలేదు. మా ఆయనకి మీటింగ్స్ ఉండడము, అవి పడుకోకపోవడము, ఇంకా అవి పడుకునేసరికి టెన్ థర్టీ అట్లా అయిపోయింది. మళ్ళీ అప్పుడు తోమడం స్టార్ట్ చేశానంటే లెవెన్ అయిపోద్ది. అది కాక మళ్ళీ అవి ఏడుస్తాడు, ఒకవేళ సౌండ్స్కి లెగుస్తాడేమో అని కూడా తోమలేదు. ఇంకొక పక్కన నేను అంట్లు తోముతానే ఉన్నాను, చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయినాయి. ఇంకా సరే అని చెప్పి చిక్కుడుకాయలు కూడా తీసేసి ఆ కుక్కర్ కూడా తోమేద్దామని చెప్పి అయితే వేసేసుకున్నాను. ఇంతలోపు వాటర్ అది పోతుంది కదా. ఇంకా షింకులు అంట్లన్నీ తోమడం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను బియ్యం కూడా అయితే కడిగేసి పెట్టుకున్నాను, కాసేపు నానతాయి కదా అని చెప్పి. ఇక ఈ బియ్యం కడిగి నానబెట్టేసి పక్కన పెట్టుకున్న తర్వాత కూర అయితే పొయ్యి మీద వేసేస్తున్నాను. మా వారు ఏంటంటే ఇప్పుడు కొంచెం బాగాలేదు కదా, ఇప్పుడిప్పుడు కొంచెం హెల్త్ సెట్ అవుతుంది. బట్ స్టిల్ ఇంకా బ్యాక్ పెయిన్ అయితే బాగానే ఉంది. మీరు అందరూ కూడా అడుగుతున్నారు, చాలా చాలా thanks అండి. మీ కన్సర్న్కి, మీ ప్రేమకి ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఇంకా ఏంటంటే ఆయనకి బాగాలేదు కాబట్టి నైబర్ అదే వేరే ఆయన ఇక్కడ వర్క్ చేసే ఆయనతోటి వెళ్తున్నారని చెప్పాను కదా, ఆయనతోటే వెళ్తున్నారు. సో ఆయన టెన్ ఓ క్లాక్ కల్లా వెళ్ళిపోతారండి ఆఫీస్కి. ఇంకా ఇప్పుడు మన ఇష్టం కాదు కదా, అదే మా వారు వెళ్ళే పని అయితే కొంచెం లేట్ అయినా పర్వాలేదు. అదే వేరే వాళ్ళతో వెళ్ళేటప్పుడు కొంచెం తొందరగానే ముందే ఉండాలి, లేదంటే బాగుండదు కదా, అలా ఇబ్బంది పెట్టకూడదు పక్క వాళ్ళని. ఒక పక్కన అన్నం పెట్టేసి అలాగే ఇక్కడ కూర అయితే వేసేసాను. చిక్కుడుకాయల కూర పోయిన వారం చేసినప్పుడు మా ఆయనకైతే చాలా బాగా నచ్చిందని చెప్పారు. ఏంటంటే ఈ మధ్య నేను కూరల్లో ఎక్కువగా వెల్లుల్లిపాయలు కూడా వాడుతున్నాను. వెల్లుల్లిపాయలు మన హెల్త్కి, హార్ట్కి అన్నిటికీ చాలా మంచిది. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేను ఒక పక్కన ఈ వంట పని చేస్తూ ఉంటే అవి ఏమో ఇదిగోండి సోప్ బాక్స్ పట్టుకొని తిరుగుతున్నాడు. మా వారేమో ఒక పక్కన పూజ చేసేసారు. నేను ఇల్లంతా క్లీన్ చేసి ఇచ్చేసాను కదా, ఆయన పూజ చేసేసుకున్నారు. ఆయనకి ఏంటంటే రోజు పూజ చేయాల్సిందే, ఎందుకంటే ఆయనకి భక్తి అనమాట, చాలా భక్తి. మా మామయ్య ఒక్కొక్కసారి అంటారనమాట, నువ్వు బ్రాహ్మణుడి ఇంట్లో పుట్ పుట్టాల్సిన వాడివి, పొరపాటున మాకు పుట్టేశావు, అన్ని పూజలు చేస్తావని చెప్పి. నిజంగా అండి ఎన్ని పూజలు, ఉపవాసాలు చాలా చేస్తారండి. ఆడదాన్నై ఉండి నేను కూడా అన్ని చేయను. నిజంగా గ్రేట్ అసలు మా వారు. ఒక్కొక్కసారి నాకే అనిపిస్తుంది, చిన్నప్పుడు నేను చాలా పూజలు చేసి ఉపవాసాలు చేసినందుకే నాకు మా ఆయన దొరికాడేమో అనిపిస్తుంది. ఇంకా మా ఆయన కోసం అని చెప్పి అన్నం కూర అయిపోయింది. ఇంక వడియాలు అయితే చెప్తున్నాను. ఆయనకి ఏంటంటే ఏదో ఒకటి ఉండాలి చిప్స్ లాగా. ఇది మీకు తెలుసు కదా, బాక్స్లో నేను ఎప్పుడు ఏదో ఒకటి పెడుతూ ఉంటాను. ఇంక అందుకనే ఇక్కడ నేను వడియాలు అయితే వేపేస్తున్నాను. ఎలాగో అమ్మ పంపించింది కదా వడియాలు. వడియాలు చాలా బాగున్నాయి, కానీ ఏంటో అమ్మ కొంచెం ఉప్పు ఎక్కువ వేసేసింది. అయితే మరీ ఉప్పగా అసలు తినలేనంత ఘోరంగా అయితే లేవులే, కానీ కొంచెం ఉప్పుగా ఉన్నాయి. కొంచెం ఉప్పు తక్కువగా ఉంటే బాగుండేది అనిపించింది. సరే ఇంకేం చేయలేము. హవికి ఇంకా స్నానం చేయించలేదు, హవికి స్నానం చేయించాలి. ముందు మా ఆయన పని అయిపోతే బాక్స్ పెట్టేశానంటే కనుక ఆయన రెడీ అవుతూ ఉంటారు. ఇంకా నేను హవికి స్నానం చేయించుకున్నా సరిపోతుందిలే అని చెప్పేసి నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంక ఇక్కడైతే వంట స్టార్ట్ చేశాను. మళ్ళీ మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత అయితే నాకు చాలా కష్టమైపోయింది. నాకు మ్యాక్సిమము మా వారు ఉన్నప్పుడే పని అంతా కంప్లీట్ చేసేసుకుంటాను, ఎందుకంటే హవిని కొంచెం చూసుకుంటారు, పట్టుకుంటారు. దాని తర్వాత ఏమైపోద్దంటే హవి క్రాంకీ అయిపోతాడు, లేదంటే పడుకుంటాడు, లేదంటే ఆడుకుంటాడు. ఇంకా హవి వెనక్కి తిరుగుతూ ఉండాలి. పడుకున్నప్పుడు ఏదైనా పని చేసుకున్నామంటే వాళ్ళకి చాలా డిస్టర్బింగ్గా ఉంటుంది, అస్సలకి ఇంకా కష్టమైపోద్ది. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ వంట అయిపోయింది, అలాగే చిప్స్ కూడా వేపేసాను. ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. అదేంటోనండి బాక్స్ మాత్రము ఎంత కొంచెం కొంచెం చిన్నపిల్లల కంటే దారుణంగా తీసుకెళ్తాడు. కొంచెం ఎక్కువ పెట్టినా కూడా ఇంటికి వచ్చినాక చాలాసేపు తిడతాడనమాట. ఏంటి ఇంత పెట్టావు, నేను తినలేకపోయాను, నేను తినలేకపోయాను అని చెప్పి. అంటే ఇంకా మనం కూడా అంతే కదా, చిన్నప్పుడు కాలేజీకి స్కూల్కి వెళ్ళినప్పుడు ఎక్కువ తినము, ఇంట్లో అయితే కొంచెం ఎక్కువగా తింటాము, వేడివేడిగా అట్లాగా తింటామన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు తినలేము ఎందుకనో. ఇంకా చిక్కుడుకాయ కూర కూడా నచ్చిందా లేదా అని అడిగాను, నచ్చింది అన్నారు. పోయిన వారం నాకు చాలా బాగా నచ్చింది అన్నారని ఈసారి కూడా సేమ్ రొటీన్ కూరగాయలు తీసుకొచ్చారండి. పోయిన వారం కూడా బెండకాయ చిక్కుడుకాయ ఇయ్యే వండుకున్నామా, మళ్ళీ ఈ వారం కూడా సేమ్. అదేమంటే బెండకాయ నీకు ఇష్టం కదా, చిక్కుడుకాయలు ఏమో నాకు బాగా నచ్చింది, అందుకే నువ్వు బాగా చేసావు, అందుకే తెచ్చాను, నాకు నచ్చినాయి అని అయితే చెప్పారు. సరేలే నచ్చినాయి అన్నారు కదా అని చెప్పి అయితే నేను చేశాను. ఇంకేంటంటే కొంచెం కొంచెంగా వంటలు కూడా మనం రోజు రోజు చేస్తూ ఉంటే వంటలు కూడా బాగా కుదురుతూ ఉంటాయి అనుకుంటా. ఫస్ట్లో అయితే నా వంటలు నాకే నచ్చే కాదు, నిజంగా చెప్తున్నా కదా. మా ఆయన అయితే పాపం ఏం అనలేక తినేవాళ్ళు, ఇంకా కుదిరినప్పుడు ఆయనే చేసేసేవాళ్ళు అనమాట. ఎందుకంటే నా వా నా వంటలు తినలేక భయ భయపడి నన్ను ఏం అనలేక, అందుకే ఎందుకంటే నాకు పెళ్ళి అయ్యేటప్పటికి నాకు అసలు ఏ వంటలు రావు, ఏం చేయడం రాదనమాట. తినడం పడుకోవడం ఇంకా అంతే. ఇంట్లో పనులు అయితే చిన్న చిన్నగా చేసేదానిలేండి. ఇక ఫైనల్గా మా వారికి బాక్స్ కూడా ప్రిపేర్ ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఆయన టైం అయిపోయింది. ఈ మధ్య మీటింగ్స్ కూడా లేవు కదా, కొంచెం పీస్ఫుల్గా ఉంది. లేదంటే చాలా కష్టమైపోయేదండి అవితోటి. కానీ అవి చిన్నగా ఉన్నప్పుడు భలే ఏడుస్తూ ఉండేవాడు. మా ఆయనకి మీటింగ్స్ ఉండేవి.
బాయ్ చెప్దామా? నాన్న ఆఫీస్కి వెళ్తున్నాడు కదా, చెప్దామా? నాకు బాయ్ చెప్పు. నాన్న ఎక్కడికి వస్తాడమ్మా? కింద వస్తాడా? ఇప్పుడు పైనే ఉన్నాడు నాన్న. బాయ్ చెప్పు నాన్నకి. బాయ్ నాన్న చెప్పు. అబ్బో మీ నాన్నకైనా ఫ్లయింగ్ కిస్సులు నాకు. నాన్న వెళ్ళిపోయాడా? చెల్లిపోయాడు నాన్న. ఆఫీస్కి వెళ్ళాడా నాన్న? నాన్న నాన్న ఎక్కడికి వెళ్ళాడు? హవి ఆఫీస్కి వెళ్ళాడు కదా నాన్న. బాయ్ చెప్పావా? ఎలా చెప్పావు బాయ్? అన్నావా? అటు వెళ్ళాడా నాన్న? అగో రెడ్ కార్లో వెళ్తున్నాడు చూడు నాన్న. రామ్ అంకుల్ తీసుకెళ్తున్నారు, నాన్నకు బాగాలేదు కదా అందుకని. అద్దుగో వెళ్ళిపోయారు నాన్న వాళ్ళు వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మా అత్తయ్య వాళ్ళు వీడియో కాల్ చేశారు. వీడియో కాల్ మాట్లాడుతానే పైకి ఎక్కేసాడు మెట్లు హవి. ఇప్పుడే తీసుకొచ్చాను ఇంకా పడుకుంటాను అంటున్నాడు. ఇదిగోండి ఉయ్యాలు వేసి ఊపుతున్నాను, బొజ్జున్నాడు. నిద్ర వచ్చిందా? ఉయ్యాల జంపాల? అమ్మో అమ్మో అమ్మో, కాళ్ళు లోనకు పెట్టుకో, పడిపోతావు. కాళ్ళు లోనకు పెట్టుకో. వెరీ గుడ్ నానా. కూర్చుంటున్నా, బాయ్ బాయ్.
నిద్రపోతున్నాడులే అనుకున్నాము. సడన్గా ఇంకా దర్శిని అని హెత్విక్ వచ్చారు. జశ్వంత్ వాళ్ళు ఊరెళ్ళారు, ఇంక వాళ్ళు లేరు. ఇంక వీళ్ళు వచ్చి ఇంకా ఆడిపించుకోవడానికని వచ్చారు. సరే ఇంకా పదండి అని చెప్పి అయితే కింద సెల్లార్లోకి వెళ్ళాము. కొంచెం చల్లటి గాలి వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా బాల్ తీసుకొని వచ్చారా. ఈ హవి ఏమో ఉండమన్న చోట ఉండడండి, ఆ కార్ అంటాడు, ఈ బైక్ అంటాడు, అదిగో వాళ్ళ బాల్ లాక్కుంటాడు. భలే చేస్తారు చిన్నగున్నప్పుడు, అసలు మన మాట వినరు. పెద్దయినాక వాళ్ళకి తెలుస్తుందేమో, మనం కొంచెం కసిరినా చెప్పినా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పినా వాళ్ళకి అస్సలు అర్థం కాదు. ఇంకా పిల్లలు ఉంటే భలే ఆనందంగా ఆడుకుంటారండి. చిన్నపిల్లలకి ఏంటంటే పిల్లలు ఉండాలి, పిల్లలు ఉంటే చక్కగా ఆడుకుంటారు. మనతో ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఆడుకోలేరు కదా. ఇంకా ఇక్కడైతే ఇదిగోండి అందరూ వచ్చేసారు. జశ్వంత్ లేరు, పాపం హవికి బోర్ కొట్టిద్దాం అనుకున్నాను, కానీ ఇంక ఈ పిల్లలు వచ్చారు. ఇంకా ఉయ్యాల్లో వేసి ఊపడము అలా రకరకాలుగా చేశారనమాట. ఈ ఉయ్యాలు అసలు ఉండట్లేదు కదా. దర్శిని అయితే ఆంటీ నేను వేస్తాను చూస్తాను హవి ఉంటాడా లేదా అని చెప్పి అయితే ఉయ్యాలు ఊపుతా ఉంది భలే క్యూట్గా.
అదేం పడుకోవడమే కాళ్ళు.
తమ్ముళ్ళలాగే ఉన్నాడు. ఏ తగులుతాను కాలు.
ఆంటీ ఈ బైకా బైకా ఇది?
ఇది బైకా?
ఏదో ఏదో జరుగు, ఆ, నువ్వు జరుగు. వద్దా?
ఈ ఉయ్యాలని ఇలా కూడా వాడచ్చని నాకు నిజంగా నాకు తెలీదు. తను అడిగిందనమాట, ఇది ఎందుకు ఇచ్చారా ఆంటీ, దేనికి ఇచ్చారా ఆంటీ అని చెప్పి. కాకపోతే వీల్స్ ఏంటంటే ఫోల్డ్ అయిపోతున్నాయి, దానికి ఏదో స్క్రూస్ ఉంటాయేమో మరి మనకు తెలీదు. ఇంకా దానిలో కూర్చోబెట్టి భలే క్యూట్గా అయితే ఆడిపిస్తుంది. హవికైతే మంచి టైం పాస్ అనమాట. ఇంకా రోజు ఇంతే ఉంటుందండి, హవికి ఎవరో ఒకళ్ళు ఉంటారు ఆడిపించుకోవడానికి. అలా లేకపోతే చాలా కష్టమండి. ఎంతసేపు మనతోనే ఉంటే వాళ్ళు అసలు ఏమి నేర్చుకోరు, ఏమీ తెలియదు అనమాట. ఇంకా ఎందుకంటే పిల్లలతో పిల్లలు ఉంటేనే ఆ పిల్లలు చేసే పనులు అవన్నీ కూడా నేర్చుకుంటూ ఉంటారు. క్యూట్ క్యూట్ థింగ్స్ కొంచెం వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఎంతసేపు మనమే మన మొహమే చూసినా వాళ్ళకి చాలా చిరాకేస్తుంది. అందుకే చాలామంది ఈ రోజుల్లో పిల్లలు లేక ఆడుకోవడానికి లేక టీవీలకి ఎడిక్ట్ అయిపోయి టీవీలకి ఇదైపోతున్నారు అనమాట. నేను అవికి అసలు టీవీయే చూపించను, మీకు తెలుసు కదా, అసలు బొమ్మలు అవేం చూపించను. Three start. వెళ్ళాలి మరి, గేమ్ అంటే అంతే ఉంటుంది.
స్పీడ్ వెళ్ళాలి, full height.
బాగా తగిలిందా?
Sorry sorry height.
ఇద్దరు ఆడండి ఇప్పుడు. చెర్రీ ఇట్రా అమ్మ, ఇక్కడ రా.
ఇప్పుడు తమ్ముడు నేను విన్నా. ఇప్పుడు ఎవరు గెలుస్తారు?
Cherry and Hetvika.
సరే, నేను అక్కడ.
One two three,
ఇంకా లేదంటే వీడు full.
one two three.
ఇలా
కూర్చోండి కూర్చోండి, ఫస్ట్ కూర్చోండి. One two three go. ఏ రా, ఇదేంట్రా బాబు?
నేను టూ టైమ్స్ విన్నా. అంటే నేను జంప్ చెప్తాను చూడండి, ఇలా హైట్ జంప్ చేయాలా, అలాగే. ఇప్పుడు
నువ్వేం చేస్తున్నావు, పాకుతున్నావా? ఇంకా పిల్లలందరూ వచ్చారు కదా, ఆడుకొని ఆడుకొని అన్నం తినేసి వన్ ఓ క్లాక్ అట్లా పడుకున్నాడు. అవి పడుకున్న తర్వాత నేను కూడా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు కొన్ని వీడియోస్ ఉంటే అవైతే ఎడిట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు నేను హవి హెయిర్ కట్ వీడియో అయితే పెట్టాను, ఈరోజు ట్యూస్డే. దానిలో అయితే చాలామంది నాకు కామెంట్ చేశారనమాట, ఏంటి లెంత్ చాలా తగ్గించారు, షార్ట్గా పెట్టారు అని చెప్పేసి. సో నేను చెప్పాను కదా, మా వారికి బాగాలేకపోవడం వల్ల నేను అసలు వీడియోసే తీయలేకపోయాను. ఎందుకంటే ఇంట్లో చాలా పని ఉండిపోయింది, ఆయన చూసుకోవడం, బాబుని చూసుకోవడం. నాకు అసలు వీడియో తీయాలన్న ఇంట్రెస్ట్ కూడా రాలేదనమాట. ఎందుకంటే మన ఇంట్లో ఎవరికైనా బాగాలేకపోతే ఇంక అంత ఇంట్రెస్ట్ అనిపించదు కదా, ఇంకా అందుకే నేను వీడియో కూడా తీయలేకపోయాను. ఇప్పటి నుంచి అయితే నేను ఫుల్ లెంత్ వీడియోస్ కొంచెం లెంత్గా పెట్టడానికి ట్రై చేస్తాను. సో మీరు అందరూ కూడా లెంత్ వీడియోసే ఇష్టపడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను లెంత్ వీడియోసే షూట్ చేసి పెడతాను. సో సజెషన్స్ ఏమన్నా ఉంటే కనుక ప్లీజ్ కింద అయితే కామెంట్ సెక్షన్లో చేసేయండి, ఓకేనా? ఇంకా అవి ఇంకొక వన్ అవర్ దాకా పడుకుంటాడు, అంతలోపు నేను ఎడిటింగ్స్ అవన్నీ చూసుకుంటాను. ఇంట్లో కూడా పెద్దగా పని ఏం లేదు, ఇంకా నేను కాసేపు పడుకుంటే పడుకుంటా, నాకు నిద్ర రాదు, మ్యాక్సిమం ఎడిటింగ్సే చేస్తాను. సో అది సరిపోయిందమ్మా, చాలా. ఇంక లెగుస్తావా?
బొజ్జుంటావు ఇంకా ఉయ్యాలోపన? నాలుగైంది, ఆమె తినవా? ఏం తినవా? అన్నం కూడా తినలా సరిగా నువ్వు. దోశ తింటావా? తింటావా? బంగారం నువ్వు, పడిపోతావు, నేను తీస్తా. ఇంకా హవి ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి అట్లా పడుకున్నాడు. పడుకున్న పిల్లోడు ఫోర్ ఓ క్లాక్ దాకా లెగవలేదు. నేను మధ్యలో తీసుకొని వెళ్ళి పరుపు మీద పడుకోబెట్టినా కొంతసేపటికే లేచి నేను ఉయ్యాల్లోనే పడుకుంటానని ఏడ్చాడు. సరే అని ఇంక ఉయ్యాల్లో పడుకోబెట్టి నేను ఇంక అక్కడే కూర్చున్నాను. ఎడిటింగ్స్ అవి ఉంటే చేసుకుంటా చూసుకుంటా హవిని ఉయ్యాలు ఊపుతా ఉన్నాను. ఇంకా అలా ఫోర్ ఓ క్లాక్ దాకా పడుకున్నాడు. నాకు అసలు ఏం అర్థం కాలేదు. సరేలే బయట కూడా ఎండగా ఉంది, లేచినా ఎండకు తిరుగుతానంటాడు, ఆ వేడి గాలికి ఇదంతా ఎందుకులే, ఇక్కడ ప్రశాంతంగా ఇంట్లో పడుకుంటేనే బెటర్ అని చెప్పేసి నేను కూడా హవిని అసలు ఏం అనలేదు. ఇంకా హవి కూడా చక్కగా పడుకున్నాడు. ఇంకా లెగడంతోనే పాపం ఆకలేస్తుంది కదలే, దోశ పిండి అవి కోసమని ఒకే ఒక దోశకొచ్చి అంత పిండి అయితే ఉంచానా. ఇంత కష్టపడి వేసానా, దిగమంటే దిగట్లేదు. సరేలే అని ఎత్తుకొనే వేస్తున్నానా. పిల్లలు పుట్టాక మనకు చాలా మంచి ఏమంటారు, పిల్లల్ని ఎత్తుకొని పనులు చేయడం అవన్నీ వచ్చేస్తాయి. చాలామందికి ఇది అలవాటే అయి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు దిగరు, మనం పని చెయ్యాలి తప్పదు అలాగా. ఇంకా అయితే నేను ఇంత కష్టపడి దోశ వేసానా, అవి అస్సలు తినలేదు. సగం కాదు కదా, ఒక పావు శాతం కూడా తినలేదు. తినడంట, ఆయన అడిగినప్పుడే వెయ్యాలా, మనం మనం మన సొంతంగా వేసామనుకో తినడు. ఎప్పుడైనా అంతే, ఆయన ఏదైతే అడుగుతాడో అదే పెట్టాలా, లేదంటే అస్సలు తిండు. ఏంటో ఈ పిల్లలు బాబు, అసలు మన మాటే వినరు. మన చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు ఏం పెట్టినా అదే తిన్నామంట. మా అమ్మ వాళ్ళు కానీ మా అత్త వాళ్ళు కానీ ఇదే అంటారు. మా పిల్లలు ఇలా లేరమ్మా, మేము ఏం చెప్పినా వినేవాళ్ళు, చేసేవాళ్ళు, తినేవాళ్ళు, ఇలా ఏడిపించలేదు అని చెప్పి అంటారు. మరి ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు ఎందుకు ఇలా ఉన్నారో కూడా అర్థం కావట్లేదు. సరే, ఎప్పుడు కాలం మారిపోతూ ఉంటుంది కదా, ఎప్పుడు ఒకేలా ఉండదు. కాకపోతే అప్పుడు అందరూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనం ఒక్కళ్ళమే ఉండడము, మన పిల్లల్ని సిటీ లైఫ్ స్టైల్లో కూడా కొంచెం చేంజ్ అయితే ఉంది. ఇంకా దోశ వేసాను కదా, ఇంకా దోశ తింటావా అని అడుగుతున్నాను. భలే క్యూట్ క్యూట్గా చెప్తాడు. ఇప్పుడు హవికి చాలా మాటలు వచ్చాయి, అసలు ఎంత బాగా చెప్తున్నాడో, అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నాకు. అసలు చాలా హ్యాపీగా ఉంటుంది. భలే కిస్ పెడతాడు వచ్చి, అమ్మా అంటాడు, కిస్ పెట్టుకుంటాడు. నిద్రపోయినా కూడా లేచి అమ్మా అని చెప్పి కిస్ పెడతాడు వచ్చి. భలే క్యూట్ క్యూట్గా చేస్తూ ఉంటారు అబ్బా పిల్లలు. ఇంకా నేను అవి నిద్రపోయినప్పుడే ఇల్లులంతా కూడా క్లీన్ చేసేసుకొని అంట్లు ఉంటే అవి కూడా తోమేసుకున్నాను. ఈరోజు బట్టలు ఉతకలేదు కదా, సో ఫోల్డింగ్ పని ఏం లేదు. ఇంకా అవి కోసమని నైట్కి పప్పు అన్నానికి కూడా నానబెట్టుకున్నాను. ఏంటంటే అది ఎక్కువ నానితే చక్కగా ఉడికిద్ది. ఇంకా కాసేపటి తర్వాత అవి కార్డ్స్ తీసుకొని వచ్చి కార్డ్స్ చెప్పమన్నాడు చూడండి.
ఈ చెప్పనా ఈ చెప్పనా Pencil, jar, rainbow, apple, balloons, cake, hat, ball, sheep, fish net. మళ్ళీ ఏం కావాలా?
Umbrella, five, keys keys, jug, guitar, birds, heart, heart ఇక్కడ ఉంటుంది, heart, fish, flowers, cat, orange juice, tree, kites, bananas, teeth. నీ టీత్ టీత్, బనానా తింటావా? పెన్సిల్, జార్, రెయిన్బో. ఇది చెప్పనా? Dog, bear, kangaroo, cat, rhinoceros, tiger, giraffe, buffalo, ferret, donkey, lion, elephant, zebra, chicken, wolf, goat, panda, monkey, cow, deer, gorilla, gorilla, hippopotamus, gorilla. ఏం కావాలి? గొరిల్లా కావాలా? Deer, gorilla, hippopotamus, rat, ox, sheep, camel, horse, leopard, dog, dog, bear, kangaroo, cat. పెట్టాను లోపల. సరే కాళ్ళ కజ్జ కంకాలం మాడదాం. కాళ్ళది పెట్టేసా, వద్దన్నావుగా, లోపల పెట్టేనా? ట్వింకెల్ ట్వింకెల్ లిటిల్ స్టార్ చెప్పుకుందామా? చెప్పుకుందామా? Twinkle Baba Baba black sheep have you any ఏ తీ ఈ కాలు కూడా. కాళ్ళ గచ్చ కంకాలం ముద్ద. బాబా బాబా బ్లాక్ షీప్. వేసుకో, సరిగా వేసుకో, లేపు. టైం అప్పటికే సెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంక ఇంట్లోకి వచ్చేసాము. ఇంక సిక్స్ ఓ క్లాక్ సిక్స్ థర్టీ లోపే ఇంటికి ఇంటి లోపలికి వచ్చేసాము. ఎందుకంటే ఇంక బయట చీకటిగా ఉంటుంది కదా. అదే జశ్వంత్ వాళ్ళు ఉన్నా సరే నేను బయట ఉంచను అనమాట, ఎందుకంటే దోమలు కూడా ఉంటాయి, కుడతా ఉంటాయి. పైగా నేను డోర్ కూడా వేసేసుకుంటాను, లేదంటే ఒక్క దోమ వచ్చినా సరే నైట్ టైంలో హవికే కుడుతుంది. అందుకని కూడా నేను అస్సలు డోర్స్ తీయను ఈవినింగ్ టైంలో. ఇంకా హవికి అన్నం పెట్టేసుకుంటున్నాను. అన్నం పెట్టేసి ఇంకా స్నానం చేపించేసి సిరప్లు ఉన్నాయి, సిరప్లు వేసేసి ఇంకా మ్యాక్సిమం తొందరగా పడుకోబెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఉయ్యాల ఉంది కాబట్టి ఉయ్యాలు వేసేస్తే పడుకుంటాడు. అదే మామూలుగా అయితే మాత్రం చుక్కలు చూపించేవాడు. అంతకుముందు అయితే ఫీడింగ్ దాకా పడుకునేవాడు, ఇప్పుడు ఉయ్యాల్లో పడుకుంటున్నాడు. ఎంత చేంజ్ అయిపోయింది కదా లైఫ్. ఆల్రెడీ నేను నిన్న బ్రెస్ట్ ఫీడింగ్ జర్నీ వీడియో కూడా పెట్టాను కదా, సో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. బట్ దానిలో కొన్ని పాయింట్స్ చెప్పడం మర్చిపోయాను. ఆ పాయింట్స్ ఏంటనేది నేను డీటెయిల్డ్గా కొన్ని రోజులు ఆగి టోటల్గా సెటిల్ అయిన తర్వాత అయితే ఒక వీడియో చేస్తాను. సో ఆదరించినందుకు, మంచి మంచి కామెంట్స్ పెట్టినందుకు చాలా thanks.
సో అది ఇంకా హవికి పప్పు అన్నం ఏంటంటే కొంచెం ఇష్టంగా తింటాడు. ఇంకా దీనిలో పొటాటో టమాటో వేసి చేశాను. హెల్త్కి కూడా మంచిది, కొంచెం కడుపుకి హెవీగా ఉంటుంది, నైట్ టైంలో లేకుండా ఉంటాడని చేశానా. అయితే చేసిన దానిలో కనీసం ఒక పావు వంతు కూడా తినలేదు, అదేంటో తెలీదు. ఒక్కొక్క రోజు మనం తక్కువ చేసినప్పుడేమో అడుగుతారు, ఎక్కువ చేసినప్పుడేమో అసలుకే తినరు. నాకేం అర్థం కాదు పిల్లల మైండ్ సెట్ ఏంటో. నిన్నేమో కొంచెం తక్కువ చేస్తే ఇంకా కావాలని అడిగాడు, అప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. సరే అని చెప్పి ఈరోజు కొంచెం ఎక్కువ చేస్తేనేమో తినట్లేదు అసలు. మా ఆయనేమో సరే ఒకవేళ తినకపోయినా పర్లేదులే ఎక్కువే చెయ్యి, మిగిలితే ఏముంది మనమైనా తినచ్చు కదా అట్లా ఎందుకు అని అన్నారు. సరేలే అని చేస్తానా, అస్సలు తినలేదు, నాకు అసలు ఏం అర్థం కాలేదు. సరేలే అని చెప్పి అయితే ఫుడ్ పెడతా నేను. ఇంకా విండోస్ డోర్స్ అలా వర్డ్స్ అన్నీ చెప్తున్నాను అనమాట. అవి కూడా చెప్తున్నాడు, ఫోన్ అని విండోస్ అని లైట్ అని ఏది చూపిస్తే అటువైపు చూపిస్తా చక్కగా చెప్తున్నాడు. ఇంకా మనం ఏదైతే చెప్తా ఉంటాం వాళ్ళు కూడా నేర్చుకుంటారనమాట. ఎంతసేపు మనము చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళతో ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలి, ప్రతి ఒక్కరి చెప్తూ ఉండాలి, అన్నీ చూపిస్తూ ఉండాలి. అప్పుడే వాళ్ళకి తొందరగా మాటలు అనేవి వస్తాయి. అంతేగాని పిల్లలు వాళ్ళ మా నాన్న వాళ్ళు ఉంటారులే ఏదో తిండి పెట్టామా, స్నానం చేపించామా, రెడీ చేపించామా, నిద్రపుచ్చామా అన్నట్టు కాకుండా, ఊరికే ఫోన్లు టీవీలు చూపించడం కాకుండా వాళ్ళకి అన్నీ మాట్లాడుతా చూపిస్తా గేమ్స్ ఆడిపిస్తా కార్డ్స్ అని ఏ ఒకటి వర్డ్స్ చెప్తూ ఉంటే మాటలు అర్థమవుతాయి మనకి, ప్రతిదానికి వాళ్ళు ఆన్సర్ చేస్తారు, అలాగే మాటలు కూడా తొందరగా వస్తాయి. ఈ రోజుల్లో అందరూ అలా చెయ్యట్లేదండి, అదే పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఇంకా హవికి ఫుడ్ పెట్టేసిన తర్వాత నేను కూడా అన్నం అయితే తినేస్తున్నాను, చిక్కుడుకాయ కూర పెట్టేసుకొని. నేనేంటంటే భూమి బద్దలైపోయినా సరే సెవెన్ సెవెన్ థర్టీ లోపు తింటాను. ఇంకెక్కడికైనా వెళ్తే తప్ప నా రొటీన్ అనేది అస్సలు చేంజ్ అవ్వదు. సో వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మెయిన్ ఇది ఒక పాజిటివ్ పాయింట్ అనమాట. ఖచ్చితంగా మీరు సెవెన్ ఓ క్లాక్ లోపు డిన్నర్ కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత షింక్లో బోల్డ్ అన్ని అంట్లు అయిపోయాయి. ఇంకా అసలు చూసారు కదా కిచెన్ కౌంటర్ టాప్ ఎలాగైపోయిందో. ఇంకా షింక్లో అంట్లు ఇంకా స్టాండ్లో అంట్లు అయితే సర్దుకుందామంటే హవి దిగనంటున్నాడు. సరేలే హవిని ఎత్తుకొని స్టాండ్లో అంట్లన్నీ కూడా సర్దేసుకుందాం, తర్వాత సంగతి తర్వాత అని చెప్పేసి అయితే నేను ఇక్కడ స్టార్ట్ చేశాను. ఇంకా హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. కాకపోతే ఒకసారి షింక్లో అంట్లు ఇంకా ఏమన్నా రిమైనింగ్ పనులు ఉంటే చూసుకొని హవికి స్నానం చేయించానంటే ఇంకా హవితోటి కొంచెం టైం స్పెండ్ చేద్దామని అయితే అనుకుంటాను నేను. అందుకనే ముందైతే పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా నేను ఈ మధ్య ఏం చేస్తున్నానంటే కొంచెం దేవుడి పాటలు అవి బాగా చూపిస్తున్నాను అనమాట. హనుమాన్ చాలీసా ఒకటి అండ్ వేరే సాంగ్స్ అనమాట, అవి చూపిస్తున్నాను. అవి ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉన్నాడు. ఊరికే పిచ్చి పిచ్చి సాంగ్స్ చూపించడం ఎందుకు, అదైతే ఎంతో కొంత మంచిది కదా అనిపిస్తుంది. అలా అని చెప్పి ఓ అయితే చూపించను, అది కూడా టీవీలో ఒక టెన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపు చూపిస్తాను, అంతకు మించి చూపించను. ఇంకా సాంగ్స్ అయితే పెట్టేసి ఇంకా నేను నా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. కానీ ఆడవాళ్ళకి అసలు ఎంత పని ఉంటుందంటే మనం ఒక్కరోజు మూలన పడ్డామంటే ఈ ఇంట్లో ఏ పని గడవదు, నిజమా కాదా చెప్పండి. కానీ తప్పదు, మనము మన ఇల్లు నీట్గా ఉండాలంటే రోజు కంటిన్యూస్గా ఏ పనులు చేసుకోవాలి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనము గంటలు గంటలు కష్టపడి వంటలు చేస్తాం, ఐదు ఐదు నిమిషాలు పది నిమిషాల్లో భోజనం చేసేస్తాం కదా అని చెప్పి.
బట్ ఓకే, ఇంకా షింక్ లాంటివన్నీ నీట్గా తోమేసుకుంటున్నాను. తోమేసుకున్న తర్వాత హవి చూసారు కదా ఎంత క్యూట్గా వాటర్ అడుగుతా టీవీ చూస్తూ ఉన్నాడు. ఇంకా హవికి స్నానం అయితే చేపించేశాను నేను.
పోసుకున్నావా? పుషులు పోసుకున్నావా? గుడ్ బాయ్ వా? ఆమె తిన్నావా? బ్రష్ చేసుకున్నావా? బ్రష్ చేసుకుంటావా? బొజ్జుంటావా ఇంకా ఉయ్యాల్లో? బాయ్ చెప్పు.
Ba.
Good night.
Go.
గూ కాదు, గుడ్ నైట్.
Tujuh.
జజ్జు Kiss పెట్టమ్మా.
Da.
ఇంకా స్నానం చేపించగానే చూసారు కదా కబ్బోర్డ్లోకి చేరి అన్నీ పడేస్తున్నాడు. నేను నీట్గా సర్దుకోవడం, అవి ఏదో ఒకటి చేయడం, పౌడర్ పఫ్ తీసుకొని పౌడర్ రాసుకుంటున్నాడు చూసారు కదా. ఇంకా అది ఎక్కేసి పైన ఉన్నవన్నీ లాగుతాడండి. ఇప్పుడు ఏంటంటే దానిలో నుంచి ఇదిగోండి స్టిక్ తీసాడు, దీంతో నేను బొట్టు పెడతానమాట. బొట్టు పెట్టమని అడుగుతున్నాడు. నైట్ టైం ఏంటంటే ఇంట్లోనే ఉంటాం కదలే నేను పెట్టనా. ఇంకా చూడండి ఎలా అడుగుతున్నాడు క్యూట్గా, భలే అనిపించింది. అయితే హవికి చాలా నీట్గా ఉండే ఇదనమాట, ఎక్కడెక్కడే ఉండాలి హవికి.
ఇటు పెడతా.
ఇంకా క్యూట్గా బొట్టు పెట్టించేసుకున్నాడు. దాని తర్వాత వాళ్ళ నాన్న కూడా కాల్ చేశారు, వస్తున్నానని చెప్పారు.
ఏది ఇటు చూడు, ఇటు చూడు ఒకసారి అమ్మ వైపు చూడు హవి.
ఆయనకి కూడా అస్సలు బాగుండట్లేదు, ఎప్పుడు సెట్ అయిద్దో ఏమో తెలియట్లేదు. ఇంక ఇక్కడ హవి గందరగోళం చేస్తా ఉన్నాడు.
హవి ఏం చేస్తున్నావు నానా? ఒకటికి రెండు బ్రష్లతో బ్రష్ చేసేస్తున్నావా? పళ్ళు తెల్లగా ఉన్నాయి నీయి, ఉన్నాయా? అబ్బో సూపర్ నానా, భలే రుద్దుతున్నావు. పేస్ట్ అయినా? పేస్ట్ కావాలా? అయ్యో పడేసావా? ఏం చేయాలి? నాన్న వస్తున్నాడా? నాన్న కోసం వెయిట్ చేస్తున్నావు నువ్వు. ఎలా పిలుస్తున్నావు నానా నానా అని?
Na.
పిలు పలు వినిపిస్తుందా నాన్నకి? వినిపిస్తుందా తల్లి నాన్నకి? ఎటు నుండి వస్తాడు నాన్న? అటు నుంచి వస్తాడా? ఎక్కడి నుంచి వస్తాడు? ఇంట్లోకి చూపించు. ఇంట్లోకి ఎటు నుండి వస్తాడు? లిఫ్ట్లో నుంచి వస్తాడా నాన్న? లిఫ్ట్లో నుంచి వస్తాడా?
Na. Na.
దా దా. నాన్న వచ్చాడా? వచ్చాడా నాన్న?
Ga.
ఏం కారు కావాలి? కార్ కీసా? కార్ కీసా? ఎక్కడికి వెళ్దాం? ఆచి వెళ్దామా? ఆఫీసు మీటింగ్లు ఏమొద్దా? ఆచి వెళ్ళిపోదామా? అది కూడా అర్ధరాత్రి ఏడకి వెళ్దాం హవి? చాలే బాబు, చాలు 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 చాలు. ఇక బొజ్జోవాలి ఉయ్యాల్లో, ఉయ్యాల్లో బొజ్జుంటావా?
ఉయ్యాలైనా
వెరీ గుడ్, బొజ్జోవాలి. ఇక నైన్ అయిపోయింది.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ
మీ నాన్నకేమో రాట్లా ఉయ్యాలేడు. అయ్యయ్యో నేనే నయ్యం, ఏడుస్తున్నప్పుడు కూడా వేస్తా. ఉయ్యాల
ఉయ్యాల చంపాల.
నువ్వు కూర్చోవాలి.
ఉయ్యాల కూర్చోనా? ఓకే.
కూర్చోపోతే ఊరుకోడు, కూర్చొని ఉయ్యాలోపాలి. ఇదేంది రూల్స్ అనమాట, ఏం చేయాలో కూడా చెప్తాడు.
ఉయ్యాల చంపాల.
Havi bye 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 bye. అబ్బో
ఉయ్యాల చంపాల చంపాల ఉయ్యాల చంపాల చెప్పు, చంపాల చెప్పు.
ఉయ్యాల జంపాల. ఇంకా హవి పడుకున్నాడండి. పడుకున్న తర్వాత మా వారు నా కోసం కొన్ని మెడిసిన్స్ అయితే తెచ్చారు. నాకు అడిగారు కదా, ఇర్రెగ్యులర్ పీరియడ్సే ఉన్నాయండి, ఇంకా దాని గురించి ఒక డీటెయిల్ వీడియో చేస్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇంకా ఇక్కడ మా వారు వస్తా వస్తా మెడిసిన్స్, అటుకులు రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి లేదని అలాగే బ్రెడ్ తీసుకొచ్చారు. నేనైతే ఫుల్గా తిట్టేసాను, అసలు బ్రెడ్ ఎందుకు తెచ్చా తేవద్దంటే అని చెప్పి. దానికి మళ్ళీ ప్లేట్ అడ్డం పెట్టాడు అనమాట, హవికి కనిపించదని చెప్పేసి. సో ఇంకా మా వారు డిన్నర్ కంప్లీట్ చేస్తున్నారు. అప్పటికే నైన్ థర్టీ అట్లా అయిపోయిందండి. ఇంకా షింకులు అంట్లన్నీ కూడా నీట్గా తోమేసుకున్నాను. సో రేపు నాకు కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి. సో ఈ రోజంతా కూడా ఇలా గడిచిందండి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Bye bye.